హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మన టమాటా తోట చూస్తారు కదా, ఇవాళకైతే 75 డేస్ అవుతుంది. మనమైతే ఇప్పటికైతే 2 కటింగ్స్ అయితే చేసినాం టమాటో. మనకి టమాటా అనే రేట్లు అనేది చాలా దారుణంగా పడిపోయినాయండి. మనకు 6వ నెల ఫస్ట్ డేట్ నుంచి అయితే ఖచ్చితంగా రేట్ అనేది టమాటాలకు పెరిగే ఛాన్సెస్ చాలానే ఉంది. ఎందుకంటే మనం 500 1000 రాకున్నా కానీ ఒక 300 నుంచి 500 600 అయితే వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఇయర్లో జూన్ స్టార్టింగ్ నుంచే రేట్ అనేది కొంచెం కొంచెం పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి టమాటాలకు. కొంతమందికి అయితే మనం చెప్పే మాటలు అయితే నచ్చకపోవచ్చు. ఎందుకంటే టమాటాకు రేటు ఉంటేనే మనం చెప్పే మాటలు ఎవరికైనా నచ్చుతాయి. అందుకనే టమాటా అనేది రేట్ అనేది ఉన్నప్పుడే మనం టమాటా గురించి మాట్లాడాలి. కాకుంటే టమాటా రేట్ వస్తుందని చెప్పినా కానీ రాలేదనుకో, రైతులు ఎవరైనా కానీ చాలా సీరియస్గా తీసుకుంటారు. ఎందుకంటే ఎవరైనా కానీ రైతులు అనేటోళ్ళు ఎవరైనా కానీ రైతు రేట్ రావాలనే చూస్తారు కదా. నేను కూడా ఒక రైతునే అండి. నేను ప్రజెంట్ అయితే నేను టమాటా పెట్టి నేను కూడా ఒక 1 lakh దాకా లాస్ అయిపోయాను ఈ సంవత్సరం. చూస్తారు కదా, ఇలానే ప్రతి ఒక్క రైతు అయితే లాస్ అయిపోయాడు. ఎందుకంటే ఎవరైనా కానీ చెప్పింది అనేది మనం పెట్టుబడులు ఈ మందులు కొట్టండి, ఆ మందులు కొట్టండి, చెట్లు గ్రోతింగ్ వస్తుంది అని చెప్పేసి పెట్టుబడులు అయితే చాలా పెంచుకుంటారు. ఇప్పుడు ఎకరానికి 1 లక్ష రూపాయలు ఖర్చు అయ్యేదాన్ని 2 లక్షల దాకా తీసుకెళ్తారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం పెట్టిన పెట్టుబడి కూడా మనకు రావట్లేదు. చూస్తారు కదా, ఈ మన టమాటా తోట అయితే నేనైతే దీనికైతే పెట్టుబడి అనేది చాలా తక్కువ పెట్టాను. అందుకే క్రాప్ అనేది చాలా తక్కువ కాసింది. ఎందుకంటే మనకి ఈసారి వర్షాలు కూడా చాలానే పడ్డాయి కాబట్టి క్రాప్ కూడా సరిగా రాలేదు. వచ్చిన టమాటా తోటలు అయితే కొంతమంది బాగానే ఉన్నాయి. చాలామంది అయితే వర్షానికైతే చాలా దెబ్బతిన్నాయి వర్షాలకు. మనకు మార్చిలో ప్లాంటేషన్ చేసినవి అయితే ఇప్పుడు శాంపిల్స్ పడే స్టేజ్లో ఉన్నాయి. అలాగే వైరస్లు కూడా చాలా మందికి వచ్చినాయి టమాటా తోట. మనకి టమాటాలకు రేట్ అనేది యూట్యూబ్లో ఎవరైనా కానీ రేట్ వస్తుంది రేట్ వస్తుంది అని చెప్తారు కదా. అదే రేట్ వచ్చిందనుకో, వీడు యూట్యూబ్ ఛానల్ వారు కరెక్ట్ చెప్పారు, ఆ యూట్యూబ్ ఛానల్ వారు కరెక్ట్ చెప్పారు అంటారు. అదే రేట్ రాలేదనుకో, వీడు మంచిగా చెప్తలేడు, వాడు మంచిగా చెప్తలేదని ప్రతి ఒక్కరిని అయితే తిట్టుకుంటారు. ఎవరైనా కానీ యూట్యూబ్లో అనేది నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. కాకపోతే టమాటాకు అనేది పెట్టుబడి అనేది చాలా తగ్గించుకోవడమే బెటర్. ఎందుకంటే ఇప్పుడు 4 ఎకరాలు పెట్టేవాళ్ళు 10 ఎకరాలు, 10 ఎకరాలు పెట్టేవాళ్ళు 20 ఎకరాలు, ఇలా పెడితే ఏమవుతుందంటే ప్రతి ఒక్క రైతు అనేది లాస్ అయిపోతుండు. అందుకే రేట్ అనేది ఎక్కడ దొరకట్లేదు. అందుకే మనం చిన్నకారు రైతులం ఏం చేయాలంటే ఒక 2 ఎకరాలు ల్యాండ్ ఉన్న వాళ్ళు ఒక 20 గుంటలు ఒకసారి, ఒక 20 గుంటలు ఒకసారి, ఒక 20 గుంటలు ఒకసారి, ఇట్లా 4 4 2 ఎకరాలు 4 స్టెప్పులుగా పెట్టుకున్నారనుకో, ఒక్కొక్క దానికి 30 డేస్ గ్యాప్ ఇచ్చుకొని, అప్పుడు రేట్ అనేది మనకు కంపల్సరీ ఒక 6 months to 8 months దాకా మన దగ్గర క్రాప్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా 500 నుంచి 1500 రేటు మధ్యలో అయితే దొరికే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి టమాటాలో. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ టైంలో రేట్ వస్తుందని చెప్పి వీళ్ళు చెప్పారని, ఆ టైంలో రేట్ వస్తుంది వాళ్ళు చెప్పారని ఎవరో చెప్పడం ద్వారా రైతులు అయితే ఎందుకు పెడతారండి? మనం ఖర్చు వేరే వాళ్ళు చెప్పినా మనం రైతు అనేటప్పుడు మనమే వ్యవసాయం చేస్తాం కాబట్టి మనము పెట్టుబడి మనం పెట్టాలి. వాడేదో చెప్పాడని వా మందులు వాడడం, వీడేదో చెప్పాడని వీ మందులు వాడడం కాదండి. మనము చూసుకొని రేట్లు అనేది చాలా తగ్గించుకుంటే మనం ప్రాఫిట్లు అనేది తీసుకోవచ్చు. అది ఫస్ట్ తెలుసుకోవాలి రైతులు. ఎవరో వీడు చెప్పిండని వాడు చెప్పిండని చేసుకోవడం కరెక్ట్ కాదు. ఇది ఈ లాస్ట్ 5 సంవత్సరాల నుండి మన టమాటా రేట్లు ఒకసారి చూడండి.
ఎప్పుడైనా కానీ జూన్ నుంచే చాలా అయినాయి రేట్లు పెరగడం. మనకి ఎప్పుడు కూడా మేలో కానీ ఏప్రిల్లో కానీ ఈ టైంలో అనేది టమాటా బాక్స్కు 20 kgs box వచ్చేసి 500 బిలోనే ఉంది. కాకపోతే ఈ సంవత్సరం ఇంకా తక్కువ ఉంది. కాకపోతే ఇప్పుడు అనేది రేట్ అనేది ఆరో నెల నుంచి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కానీ తగ్గే ఛాన్సెస్ అయితే అసలే ఉండవు. నువ్వు 100 ఎకరాలు చేసినా 2 ఎకరాలు ప్లాంటేషన్ చేసిర్రు అవన్నీ నమ్మకండి. ఎవరైనా కానీ ప్లాంటేషన్ ఎంత చేసినా కానీ చెట్లు అనేది సమ్మర్లో గ్రోతింగ్ అనేది చాలామంది రావు. వచ్చినా కానీ 100లో ఒక ఇద్దరు ముగ్గురు 100 మంది పెడితే ఒక 10 మంది సక్సెస్ అవుతారు. మిగిలిన వాళ్ళు ఎవరైనా కానీ tamata crop అనేది సరిగా రాదు. అందుకని ఆ 10 మంది సక్సెస్ అవుతారు కాబట్టి పెట్టుబడులు అనేది తగ్గించుకొని ఆర్గానిక్ పద్ధతుల ద్వారా మన టమాటా తోటకు మంచి సేద్యం తీసుకుంటే మనకు ప్రాఫిట్లు తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు టమాటా తోట ఇది అయిపోతుంది కదా, ఇది అయిపోయినాక మనం తీగ జాతి కానీ అలాంటి టమాటా రైతులు టమాటాల క్రాప్ అయిపోయినాక తర్వాత ఆ చెట్లను తీసేయకుండా మనం అదే చెట్లకు సెకండ్ క్రాప్ లాగా బీరకాయలు కానీ కాకరకాయలు కానీ బీన్స్ కానీ మనం ఇలాంటి తీగ జాతి పెట్టుకున్నాం అనుకో, మనకు పెట్టుబడి లేకుండా ఇంకో క్రాప్ అనేది తీసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే టమాటాలో లాస్ అయినాం కాబట్టి నెక్స్ట్ పంటలో కూడా లాస్ రాకుండా చూసుకొని ప్రాఫిట్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే మనం ఈ పంట తీసేసి ఇంకో పంట పెడితే మనకేమవుతుందంటే పెట్టుబడులు కూడా రాక మొత్తం లాస్, చాలామంది లాస్ అయిపోయారు. అందుకని నేను కూడా ఈ సంవత్సరం టమాటాలో లాస్ అయిపోయాను. అందుకని నేను ఏం తీసుకొచ్చి పెడుతున్నానంటే ప్రజెంట్ బోడ కాకరకాయ అనేది నేను పెడుతున్నానండి. ఆ కాకర అంటారు కదా, అది కూడా ఈ తీగలకు నేను పెడుతున్నాను ప్రజెంట్. మొన్న ఒక 10 డేస్ బ్యాక్ పెట్టాను అవి. అలాగే మనకు ఇవి కొన్ని చెట్లకు ఏమొచ్చేసి నేను బీరకాయ కాకరకాయ ఇప్పుడు 10th rate, ఇవాళ 9వ తారీఖు కదా, రేపు 10వ తారీఖు, 10వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో నేను పెట్టాలనుకుంటున్నాను. ఇవి పెడితే మనకు 10 to 15 days వరకు వర్షాకాలం చాలా అవుతుంది. ఎందుకంటే మే 25కి మనకు రోని అంటారు కదా, రోనిలో వర్షాలు పడే ఛాన్సెస్ ఉంటాయి. వాతావరణం కూడా కొద్దిగా చల్లగా అయిందనుకో మనకు బీరకాయలలో కూడా ప్రాఫిట్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఈ టమాటాలో లాస్ అయినాం కాబట్టి వేరే క్రాప్లో కూడా లాభాలు తీసుకోవాలని నేనైతే ట్రై చేస్తున్నాను. అందులో లాస్ వస్తే మనం ఏం చేయలేం. ప్రజెంట్ అయితే ఇగో టమాటా అయితే ఇలా ఉంది. ఇంకొక 10 కటింగ్లు అయితే అని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైతే టమాటా తోట అయితే ప్రజెంట్ నా దానికైతే వైరస్ చాలా వచ్చింది. చూస్తారు కదా వైరస్ అనేది ఎలా ఉందో. కాయ సైజ్ అనేది పెరగట్లేదు, కాయ సైజ్ అనేది ఆగిపోయింది. క్రాప్ అనేది మంచిగానే కాసింది కానీ ఇది సాహో వెరైటీ. ఇప్పుడు టమాటాకు రేట్ అనేది ఒక టైంలో వస్తుంది, ఒక టైంలో రావట్లేదు. అంటే మనం ఎప్పుడైనా కానీ ఎకరాలకు ఎకరాలు పెట్టే కంటే కొద్ది కొద్దిగా పెట్టుకున్నాం అనుకో, మనం ప్రాఫిట్లు తీసుకునే ఛాన్సెస్ అనేది చాలా ఉంటాయి. ఇందులో ఏంటంటే టమాటా గురించి తెలియని వాళ్ళు కూడా టమాటా తోటలు అయితే ఈసారి చాలా పెట్టారు. అందుకనే రేట్లు అనేది బాగా దారుణంగా పడిపోయినాయి. చూస్తారు కదా, మనకి ఈ సంవత్సరం అయితే ఇంకొక 10 to 15 days లోపల 500 నుంచి 1000 రూపాయల మధ్యలో అయితే అమ్మే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా అనుకున్నా కానీ పట్టించుకోకండి, మీ పని అయితే మీరు చేసుకోండి. మన ఈ టమాటాలు అయిపోయిన వాళ్ళైతే తీగ జాతికి అయితే వెళ్ళండి. మనకు ఇందులో టమాటాలు లాస్ అయినాం కాబట్టి ఆ పంటలో లాస్ కాకుండా అయితే చూడొచ్చు. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.